హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ మధ్య కాలంలో మన ఛానల్లో వీడియోస్ అనేది రాలేదు, ఎందుకంటే ఇంటి దగ్గర వరి నాటు అవి కొంచెం బిజీగా ఉండడం వల్ల మన ఛానల్లో వీడియోస్ అనేది పెట్టలేకపోయాను. కాబట్టి ఇంక నుంచి మన ఛానల్లో ఇలా రైతుల దగ్గర ఫామ్ యూజ్ చేసే వీడియోస్ ఇట్లాంటి వీడియోస్ ఖచ్చితంగా వస్తాయి. ఇంకా నాకు ఫ్రీ అయిపోయాను, ఖచ్చితంగా యూట్యూబ్కి అనేది చాలా ఇంపార్టెంట్ అనేది ఇస్తాను. ఈ మధ్య కొన్ని రోజులు యూట్యూబ్ ఛానల్ అనేది పక్కన పెట్టాం బ్రదర్, ఎందుకంటే ఇంటి దగ్గర ప పనుల వల్ల కొంచెం పర్సనల్ పనులు బిజీ వల్ల కొద్దిగా వీడియోస్ చేయలేకపోయాను, ప్లస్ అప్లోడ్ చేయలేకపోయాను. కాబట్టి ఇంక నుంచి ఇప్పుడు మనం చేజర్ల, నెల్లూరు జిల్లా చేజర్ల మండలం మడపల్లి దగ్గరలో మనకి ఫామ్ అనేది నేను ఈ మొత్తం ఇక్కడ ఉండే జీవాలు మొత్తం నేనే అన్న వాళ్ళకి ఇప్పించాను. ఎన్ఎల్ఎం స్కీమ్ లెక్కనే ఇప్పించాను. కానీ ఇక్కడ మనకి సేల్ పెట్టాలి వెంకి రమ్మంటే నేనే లైవ్ లేకి వచ్చాను. ఇక్కడ కట్టుబోయే కొదాలు బ్రదర్, కట్టుబోయే కొదాలు అనేది మొత్తం మనకి అరవై ఐదు కొదాలు ఉన్నాయి బ్రదర్. అరవై ఐదు కొదాలు అనేది కట్టుబోయే కొదాలు ఉన్నాయి. నాకు తెలిసినంతవరకు పదకొండు నెలలు పది నెలలు ఏజ్ అనేది కొదాలు ఉన్నాయి. మొత్తం అరవై ఐదు కొదాలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఒకసారి కొదాలు అనేది నీట్గా చూపిస్తా, తర్వాత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా ఏ రేటుకి వస్తాయనే డీటెయిల్స్ అనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే ఇవి రేట్ ఏం చెప్తున్నారు, అడ్రస్ కరెక్ట్ అడ్రస్ ఎక్కడనేది మనం వీడియోలో మాట్లాడుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, ఓకేనా. ఒకసారి మీకు జీవాలు అనేది నీట్గా చూపిస్తాను కదా. ఇక్కడ వచ్చేసి మన అన్న వాళ్ళకి ఎన్ఎల్ఎం స్కీమ్ కింద నేనే మొత్తం ఈ కట్టుబోయే కొదాలు అనేది మొత్తం నేను వంద కొదాలు అనేది ఇప్పించాను. ఫోర్ ఫైవ్ మంత్స్ పిల్లలు అయినప్పుడు నేను దగ్గర దగ్గరగా ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అయింది ఈ కొదాలు అనేది ఇప్పించి. గూడూరు మార్కెట్లోనే ఇప్పించాను అన్న వాళ్ళకి. గూడూరు మార్కెట్లో జోడీ మనకి మనకి పద్నాలుగు పదిహేను వేలతో జోడీ అనేది అన్న వాళ్ళకి నేను ఇప్పించాను. ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అయింది. కానీ ఆ టైంలో బ్లూ టంగ్ రావడం వల్ల కొన్ని కొదాలు అనేది డ్యామేజ్ అయ్యాయి. కొన్ని కొదాలు అనేది డ్యామేజ్ అయ్యి మొత్తం వంద నూట పది ఏమో ఇప్పించాను అన్న వాళ్ళకి. నూట పదికి మనకి అరవై ఐదు కొదాలు అనేది అన్న వాళ్ళకి మిగిలాయి. అంటే బ్లూ టంగ్ స్టార్ట్ అయింది అదే టైంలోనే అన్న వాళ్ళు రిస్క్ చేసి మరీ తీసుకున్నారు. అంటే ఆ టైంలో స్టార్ట్ అప్పుడే స్టార్ట్ అవుతుంది, వ్యాక్సిన్ వేపిస్తాం ఇంకి పర్లేదు అనుకున్నాడు అన్న. కానీ అదే టైంలో స్టార్ట్ అయిన టైంలో మేము ఈ నూట ఇరవై కొదాలు, నూట ఇరవై కాదు నూట పది నూట పది కొదాలు అనేది మార్కెట్లో ఒకటే రోజు రెండు బండ్లకు అనేది లోడ్ చేసి అన్న వాళ్ళకి ఇదే ఫామ్లో ఇప్పించా. ఈ కొదాలే కాకుండా నూట ఇరవై గొర్రెలు కూడా నేను అన్న వాళ్ళకి పల్లెలో రైతుల దగ్గర ఇప్పించాను. ప్లస్ గూడూరు మార్కెట్లో కొన్ని ఇప్పించాను. ఎన్ఎల్ఎం స్కీమ్ కోసం ఇప్పించాను. కానీ ఇక్కడ అన్న వాళ్ళు ఈ స్కీమ్ తీసేయడానికి కారణం, రిజ రిజెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే లేబర్, ఇక్కడ మన పనిచేసే వాళ్ళు కొద్దిగా సెట్ కావడం లేదు. అందువల్ల అన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు వెంకి, నాకు అదే ఇబ్బంది పడుతున్నా వెంకి, ఈ కొదాలు అనేది సేల్ పెట్టేద్దాం, గొర్రెలు కూడా సేల్ పెట్టాలనుకుంటున్నాను, ఒకసారి వచ్చి వీడియో తీసి అప్లోడ్ చేయవని అన్న అన్నారు. నేను వెళ్ళే లోపల అన్నకి వేరే పని నుండి బయటికి వెళ్ళిపోయాడు. ఇక్కడ వర్కర్స్ కూడా చిన్న పని నుండి బయటికి వెళ్ళడం వల్ల ఎవరూ లేరు. నేనే వెళ్ళాను.
లాస్ట్లో వీడియో తీసుకునేటప్పుడు ఆ వర్కర్ ఒక అతను వచ్చాడు. ఆ టైంలో ఆల్రెడీ గొర్రెలు వీడియో తీసేశాను. ఇంకా పిల్లలు సపరేట్గా చేయకుండా సపరేట్గా వీడియో చేశాను. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం ఫిమేల్ బెదర్ కట్టుబోయే కోదాలు దగ్గర దగ్గర పదకొండు నెలలు, పది నెలలు దగ్గర దగ్గర కొన్ని కొదాలు కట్టేసి ఉన్నాయి బెదర్. కొన్ని కొదాలు అనేది కట్టేసి ఉన్నాయి. ఈ మొత్తం మనకి అరవై ఐదు కొదాలు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఈ ఏదైనా మీకు నచ్చకపోతే తీసేసి బేరం అనేది ఉండదు బేరం. ఇక్కడ అన్ని కొదాలు నేనే లైవ్లోకి వెళ్ళా, కొదాలన్నీ బాగున్నాయి. మొత్తం కట్ట అనేది మనకి అరవై ఐదు కొదాలు. అరవై ఐదు కొదాల్లో మనకి కట్టుండే కొదాలు దగ్గర దగ్గరగా ముప్పై నలభై కొదాలు కట్టున్నాయి. మిగతాయి కట్టుతాయి, దగ్గరలో కడతాయి మనకి. ఇవి జత ప్రైజ్ అనేది మన అన్న వాళ్ళు వచ్చేసి ఇరవై రెండు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. ఇక్కడ ఫైనల్ రేటు కూడా అన్న చెప్పున్నాడు. ఫైనల్ రేట్ వెంకి ఇరవై వేల ఐదు వందలకి ఫైనల్. ఆ రేట్ అయితేనే కాల్ చేయమను, ఆ రేట్ అయితేనే రమ్మను అని చెప్పి అన్న చెప్పున్నాడు ఫైనల్గా. ఎందుకంటే ఊరికే కాల్ చేసి ఎంతకి ఇస్తారు ఇవన్నీ లేకుండా ఫైనల్ రేటు ఇరవై వేల ఐదు వందల మీద వస్తేనే కాల్ చేయమనండి, లేదంటే నువ్వైనా తీసుకురామని చెప్పాడు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా చేజర్ల మండలం మడపల్లి దగ్గరలో ఎర్రబల్లి దగ్గర మనకి పొలాలలో ఈ ఫామ్ అనేది ఉంది. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇక్కడ అన్న నెంబర్ పెట్టడంలో ఎందుకంటే ఇక్కడ అన్న మన అన్న బ్యాంక్ మేనేజర్ వల్ల ఆయనకి బ్యాంక్లో ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మనం ఆ నెంబర్ అనేది అన్న నెంబర్ పెట్టడం లేదు, నా నెంబరే పెడుతున్నాను. నా నెంబర్కి కాల్ చేయండి. కట్టుబోయే కోదాలు మీకు ఇక్కడ ముప్పై యాభై అంటే అట్ట ఇప్పుడు కట్ట కట్ట మొత్తం అరవై ఐదు అయితేనే ఇస్తాను అది కూడా చెప్పమన్నాడు. కట్ట కట్ట అరవై ఐదు కోదాలు తీసుకుంటేనే రమ్మని చెప్పి అని చెప్తున్నాడు. ఓకేనా? అర్థం చేసుకొని దగ్గరకు వచ్చి అన్నీ చూసుకొని నచ్చిన తర్వాత మీరు కొనుక్కోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.